హలో ఫ్రెండ్స్, 13 రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య అలా వాళ్ళ నాన్న కోసం వెతుక్కుంటూ రోడ్డులో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారు వాళ్ళ నాన్న కూడా అలా వస్తూ ఉంటారు. సడన్గా ఆద్య ఎదురవటంతో చారు నవ్వుతూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటాద్య కనిపించకుండా పోయిన మీ నాన్న కోసం వెతుకుతూ రోడ్ల వెంబటి వీధుల వీధుల్లో వెతుకుతూ తిరుగుతూ ఉన్నావా అని అంటూ నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చారు ఇలా అంటూ ఉంటుంది, నన్ను శ్రీనుబావని కలుపు, మమ్మల్ని ఒకటి చేయి, అప్పుడు మీ నాన్నని పంపిస్తాను అని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోకుండా నువ్వు ఇలా చేస్తే ఎలా ఆద్య? మీ నాన్ని వెతికితే ఎలా చెప్పు? మీ నాన్న మా దగ్గరే చాలా సేఫ్గా ఉన్నాడు. నువ్వు నన్ను శ్రీనుబావని ఎప్పుడైతే కలుపుతావో అప్పుడు మీ నాన్నని నేను వదిలిపెడతాను అని అంటూ చెప్తూ ఉంటుంది చారు. ఆ మాట వినేసి ఆతికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారు వాళ్ళ నాన్న ఇలా అంటాడు, అవునమ్మా ఆద్య, ఇలా రోడ్ల వెంట వీధుల వెంట తిరిగితే మీ నాన్న నీకు దొరుకుతాడా చెప్పు? నా కూతురు చెప్పినట్టు చెయ్యి, మీ నాన్న నీకు ఈజీగా ఏం ప్రాబ్లం లేకుండా నా కూతురు చెప్పినట్టు చేస్తే మీ నాన్న వచ్చేస్తాడు అని చెప్పగానే ఆద్య లాగి ఒకటి చలపతిని కొడుతుంది. చారు వాళ్ళ నాన్న ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి మా నాన్నే కొడతావా అంటే, కొట్టాలా చంపాలా, అసలు మీకు నాకు ఏ విషయం తెలియదు అనుకుంటున్నారా? మా నాన్న హాస్పిటల్ నుంచి కోమాల నుంచి బయటికి వచ్చారని తెలుసు, హాస్పిటల్ నుంచి బయటికి వచ్చేసారని తెలుసు, ఆయన ఎక్కడ వెళ్ళారో తెలియక నేను వెతుకుతున్నాను, ఆ విషయం మీకు కూడా తెలుసు, కానీ నా దగ్గరే ఉన్నాడని నాటకాలు వేస్తున్నారు అని అంటూ ఇంకా ఇన్ని రోజులు మా నాన్న గురించి దాచిపెట్టి ఇంకా మా నాన్నకి యాక్సిడెంట్ చేసి ఏదో చేసి మీరు కోమాలో పోయేలా చేసి మా నాన్నని నన్ను చాలా ఇబ్బంది పెట్టారు, చాలా కష్టాలు పెట్టారు. ఇంకా ఇప్పుడు మీరు అనుకుంటున్నారు అంతా మాకు బాగానే ఉంది అని. ఇంకా ఇంటికి వెళ్ళండి, ఇంటికి రండి, ఇంటికి వచ్చిన తర్వాత పెదనాన్నతో అన్ని విషయాలు చెప్పి మీ సంగతి చెప్తాను అని ఆద్య అంటూ ఉంటుంది. ఆ మాటలు విని చారు అలాగే వాళ్ళ నాన్న ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో 13 రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అప్పుడు ఆద్య గురించి నిజం తెలుస్తుందా, ఏం జరుగుతుంది అనేది, ఇంకా వాళ్ళు అక్కడే ఆద్యని ఏమైనా చేస్తారా, వాళ్ళ నాన్న దొరుకుతాడా లేదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.